Hello friends, welcome back to our channel. మీకు తెలుసా, ఇలాంటి కాయిన్స్ మీ వద్ద ఉన్నాయా? అయితే మీరు అదృష్టవంతులే. ఈ కాయిన్ ఉంటే మీరు కోటీశ్వరులవుతారు. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా చూసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. పెరుగుతున్న ద్రవ్యోల్బణ సమయంలో ఐదు లేదా పది రూపాయల నాణాలకు పెద్దగా ప్రాముఖ్యత లేనప్పటికీ ఈ చిన్న నాణెంతో మీరు చాలా సంపాదించవచ్చు. ఆ నాణెం పైన వైష్ణోదేవి ఫోటో ఉండాలి. వాస్తవానికి డిజిటల్ ప్లాట్ఫారంలో ఇలాంటి వెబ్సైట్లు చాలా ఉన్నాయి. వీటిపై పాత నాణాలను అమ్మడం ద్వారా మంచి లాభాలు పొందవచ్చు. ఈ రోజులో భారత ప్రభుత్వం రెండు వేల రెండు సంవత్సరంలో జారీ చేసిన ఈ పురాతన నాణెం కోసం చాలా డిమాండ్ ఉంది. ఇలాంటి కాయిన్ అమ్మడం వల్ల మీరు పది లక్షల వరకు సంపాదించవచ్చు. ఈ నాణాల నుండి సంపాదించడానికి మీరు ఎంచుకున్న వెబ్సైట్లో ఒక ఖాతాను సృష్టించాలి. మీకు మీరే విక్రేతగా నమోదు చేసుకున్న తర్వాత మీరు మీ ప్రత్యేకమైన నాణెంను వేలం కోసం ఉంచవచ్చు. దీనిపై పాత వస్తువులు కొనుగోలు చేసే ప్రేమికులకు వేలం వేస్తారు. మీరు నాణెంను అత్యధిక బిడ్డర్కు అమ్మవచ్చు. నాణాలను అదృష్టంగా భావిస్తారు. ఐదు లేదా పది నాణాలపై వైష్ణోదేవి ఫోటో ఉంటుంది. ఇలాంటి కాయిన్స్ దగ్గర ఉంచుకోవడం అదృష్టంగా భావిస్తారు. అందుకే చాలా మంది ఇలాంటి నాణాలను తమ ఖజానాలో లేదా జేబులో ఉంచడం శుభంగా భావిస్తారు. ఇక మీడియా నివేదికల ప్రకారం ఈ పురాతన నాణాలను ఇండియా మార్ట్, పింట్రెస్ట్, ఇండియన్ కరెన్సీ వంటి వెబ్సైట్లలో అమ్మవచ్చు. ఇటువంటి నాణాలను ప్రభుత్వం రెండు వేల రెండులో జారీ చేసింది. ఈ నాణాలను ఎలా అమ్మాలి? ఈ నాణాలను వేలంలో ఉంచడానికి మీరు మీ ఖాతాను సంబంధిత వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీని తర్వాత నాణం యొక్క చిత్రం, వివరణను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. బిడ్డర్లు దానికోసం వేలం వేస్తారు. ఈ రోజుల్లో వైష్ణోదేవి నాణం సుమారు పది లక్షల రూపాయలకు అమ్ముడవుతుంది. మీకు కావాలంటే బేరం కూడా చేయవచ్చు ఈ వెబ్సైట్లో అమ్ముకోవడానికి. అశోక పిల్లర్ చిత్రంతో వైష్ణోదేవి కాకుండా పది రూపాయల నోటు కూడా చాలా డిమాండ్ ఉంది. ఈ నోట్లు బ్రిటిష్ కాలంలో భారతదేశంలో ముద్రించారు. బ్రిటిష్ వారు వెళ్ళిన తర్వాత కూడా అవి చాలా కాలం పాటు మన ప్రభుత్వాలు కూడా ముద్రించబడటం కొనసాగించాయి. దీనికి మూడు ముఖాలతో సింహం ఆకారం ఉండేది. ఈ నోట్ పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరంలో జారీ చేయబడింది. ఈ నోటుకు మరొక వైపు ఒక పడవ ఉంటుంది. తర్వాత ఈ నోట్ల ముద్రణ ఆగిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.